దేవతల రాజధాని అమరావతి.
వెన్నెలవాన కురవని కురవని నే నిలువున కరగని.
ఆ అమరావతిలో మనందరం ఉండడం మనందరి అదృష్టమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో ఒక బ్రహ్మాండమైన సిటీగా తయారవుతుంది. బ్లూ సిటీగా, గ్రీన్ సిటీగా, ఒక సుందరమైన నగరంగా ఈ అమరావతిని ఏర్పాటు చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
ఇంత చెప్పిన తర్వాత కూడా మీకేం అర్థం కాకపోతే just get the hell and heaven sir.